అంతర్ముఖం అంటే నీకు నీలో ఉండ భగవంతుడిని నువ్వు గ్రహించగలగాలి. అంటే ఆత్మని చూడగలిగితే అప్పుడు అందులోనే నువ్వు ఆనందం ఆనందించటానికి జరుగుతుంది. యత్వాత్మనిరేవస్య ఆత్మ తృప్తచ్చ మానవ ఆత్మనేవ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. నిత్యము ఆత్మయందే రమించుతూ, ఆత్మయందే తృప్తి నొందుతూ, ఆత్మయందే నిత్య సంతుష్టుడైన వానికి ఎట్టి కర్తవ్యము ఉండదు. ఏ చైతన్యమును అనే శక్తిచే విశ్వమంతయు చలించుతున్నదో దాని బాహ్యముందు కూడా కనుగొనజాలరు. విద్య, వైద్యం, ఖగోళ శాస్త్రం ఈ శాస్త్రాలన్నీ కూడా విషయానందాలే. అయితే శోధనలు మాత్రం వారికి ఇంకా జరుగుతూనే ఉండేవి. శాస్త్రాలు ప్రతిదీ కూడా ఇంకా ఏమిటి, ఇంకా ఏముంది, ఇంకా ఏముంది ఇందులో అని జరుగుతూనే ఉండేవి. వీటికి అంతం లేదు. ఈ విధంగా అనేక శాస్త్రాలు ఏర్పడ్డాయి. అట్లాగే విశ్వమంతయు వ్యాపించి ఉన్న భగవంతుని లీలలు కనుగొనుట అంటే అవి మాటలకు అందదు. అవి నీకు అందాలంటే నీవు భగవంతుడు కావాలి. అందుకని భగవంతుడు ఎలా ఉంటాడా ఏమిటా అని శోధించాలంటే నువ్వు పెద్దోడు అయిపోవు. కానీ నీవు భగవంతుడు కావాలంటే అప్పుడు భగవంతుడు కనపడతాడు. భగవంతుడు లీలలన్నీ కనపడతాయి. భగవంతుడు ఏ శాఖలో నిరాకారంలో ఎలా ఉన్నాడో ఇవన్నీ, ఈ యొక్క భూమిని ఇతర గ్రహాలన్నింటినీ కూడా ఎలా తిరుగుతున్నాయి, ఎలా మార్పు చేస్తున్నాయి, ఇవన్నీ కూడా నీకు ఆ తాళ్ళు కనపడతాయి, యజ్ఞరూపమైన తాళ్ళు. అది అన్నీ అందుకే నీవు అంతర్ముఖుడవు కావాలి. అంతర్ముఖుడు కాకపోతే, అంతర్ముఖుడు అయి ఉంటేనే నీకు ఇతర అన్నీ తెలుస్తూ ఉంటాయి. అంతర్ముఖుడు కానంత వరకు బాహ్యంలో ఎదిగితే ఏమి గోచరించలేవు, నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. ఇందులో నీకు అంతర్ముఖుడు కావాలంటే నేర్వవలసిన కొన్ని విద్యలు ఉన్నాయి. ఏంటి కావాలంటే, ఏమి నేర్వాలంటే నేను అనేది తెలుసుకుంటా, అసలు నేను ఎవరిని అని తెలుసుకోవాలి. ధ్యానం ఎలా చేయాలి? ఆ ధ్యానం ఇవాళ చాలా మంది ఎక్కువ మంది ధ్యానం తప్పుడు ధ్యానం చేస్తున్నారు. అంటే ఆ కోపాలు రావచ్చు, కానీ ధ్యానం నేను చెప్పింది ధ్యానం. ఎందుకంటే ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం, కుర్వవధానం మహదవధానం. నీకు జగద్గురువులని కృష్ణ పరమాత్మకు, నెక్స్ట్ శంకరాచార్యులకి మాత్రమే జగద్గురువు అంటారు. ఎందుకంటే జగత్తు అందరికీ కూడా భగవంతుని చేరే విధానం తెలిపింది వీళ్ళిద్దరే. అందుకని ఆయన ఏమంటాడంటే జాప్య సమేత సమాధి విధానం, ప్రాణాయామం, ప్రాణాన్ని వ్యాయామంగా దాన్ని ప్రణవంతో జోడించి చేస్తేనే అది వ్యాయామం అవుతుంది. ప్రణవం లేకుండా చేస్తే ప్రాణం అది నోటితో చెప్పేది కాదు, శ్వాసపై జోడించాల్సింది ప్రణవం. అయితే ఇక్కడ జపముతో కూడినటువంటి, అంటే జపం అంటే మామూలుగా నోటితో చెప్పేది మూడు రకాలు జపం, కానీ శ్వాసతో కలిపి చేసేది అజపం అంటారు దాన్ని. ఈ అజపంతో కూడి నేనే భగవంతుణ్ణి అనుకునే తెలుసుకోగలిగితే అని అనుకుంటూ సాధన చేయాలి, అప్పుడు అది ధ్యానం అవుతుంది. యజ్ఞం అంటే ఏంటి? సాధన అంటే ఏంటి? యజ్ఞం అంటే ఏంటి? యజ్ఞార్థ కర్మణోన్యత్ర లోకోయం కర్మ వందన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచార. యజ్ఞంలో యజ్ఞరూపమైన కర్మ చేయమంటాడు. అసలు యజ్ఞం అంటే ఏంటో తెలియకుండా యజ్ఞరూప కర్మ చేయాలంటట. అది యజ్ఞం అంటే నీకు నేనే భగవంతుడిని అనుకుంటూ ఏం చేయాలి? సాధ్యం ఓ ప్రణవాన్ని అజపం చేస్తూ ఉంటే అది యజ్ఞం అవుతుంది. ప్రతి పనికి అలా కంటిన్యూ చేసినప్పుడు యజ్ఞరూపంగా కర్మ ఆచరించిన వాడు అవుతావు. యజ్ఞం అంటే ఏమిటి? సాధన అంటే ఏంటి? సాధన అంటే ఏంటిరా? సాధన చేయుమురా నరుడా, సాధించలేనిది లేదురా అంటాడు. సాధన అంటే ఏంటో తెలియకోకుండా సాధన చేయి సాధన చేయి అంటే సరిపోతుందా? ఆ సాధన ఏం చేయాలి? నీకు నేనే భగవంతుడిని అనుకుంటూ నువ్వు అజపం చేయాలి. అజపం చేయగలిగితే అది సాధన అంటారు దాన్ని. ఆ సాధన ఎప్పుడు చేయాలి? లేచింది మొదలు పరుండు వరకు కంటిన్యూగా తైలధార వల్ల ఎప్పుడు చేస్తూ ఉండాలి. తుర్యాస్థితి అంటే ఏమిటి? ఆ తుర్యాస్థితి అంటే మామూలుగా పదాలు తెలుసుకుంటాం కాదు. తుర్యాస్థితిని చేరాలంటే నువ్వు చేరు, అప్పుడు తెలుస్తుంది. తుర్యాస్థితి అంటే మడత మెట్ల మధ్య భాగం తుర్యాస్థితి అంటే ఇంకా పైన కొన్ని మెట్లు ఉండవు. ఇంకా నీకు సగం మెట్లు ఎక్కువ వచ్చావు, సగం మెట్లు పైన ఉన్నాయి, మధ్యలో ప్లాట్ఫారం మీద అది మడత మెట్ల మధ్య భాగం. ప్రణవోపాసన అంటే ఏంటి? నాదోపాసన అంటే ఏంటి? ఉపాసన అంటే దగ్గరగా ఉంటాం, ప్రణవానికి దగ్గరగా ఉంటాం, నాదానికి దగ్గరగా ఉంటాం. దశవిధ నాదాలు ఇంటి గురువు ద్వారా నేర్చుకోవాలి. గురువు అంటే సాక గురువు అంటే ఎవరు? గురువు అంటే ఎవరు పట్టుకుని ఆయన గురువు అనకూడదు. గురువు అనేవాడు నీ భగవంతుని చూపగలిగిన వాడే. తండ్రి అనే పదం ఎప్పుడు వస్తుంది అంటే ఏ పిల్ల పిల్లోడో పుడితే అప్పుడు తండ్రి అయ్యావురా అంటారు. ఎవరు కలవ పిల్లలు కలగకపోతే తండ్రి ఎట్ట అవుతాడు? అట్లాగే నీ మోక్ష స్థాయికి వెళ్ళగలిగితే అప్పుడు వాడిని పంపగలిగితే వాడు గురువు అంటారు. సాకారం సాకార జపం, అలాగే నిరాకార జపం. అజపం అంటే ఏమిటి అని అడిగితే అజపమా, అజపం ఏంటి అని అనే వాళ్ళని వదిలేయి. అజపం అంటే ఏమిటి? ముక్కుతో పలికేదే అజపం. నోటితో పలికితే జపం అవుతుంది, ముక్కుతో శ్వాసపై జోడిస్తే అజపం అవుతుంది. అవ్యక్త సాధన ఎలా చేయాలి? అలాగే గుణములకు అతీతులు కావాలి. గుణాలు గుణాలు ఎవరి లక్షణం? అది ప్రకృతి లక్షణం. నీకు సాత్వికము, రాజసికము, మానసికము, ఈ గుణాలు, ఈ యొక్క తత్వం ఇవన్నీ కూడా తెలియకపోతే గుణాలని నేను ఏ గుణంలో ఉన్నాను అది గ్రహించాలి. ఒకవేళ కోపంలో మంచిదిగా ఉంటే రాజసికం వచ్చిందే, అయితే మనం సాత్వికంలోకి మారాలి అని తెలుసుకోగలగాలి. గుణాలు అతీతుడిగా ఉండేది ఎట్లా? నిత్యానిత్య వివేకం, అసలు నిత్యమేది అనిత్యమేది అనే విచారణ జరిగి ఉండాలి. విషయానందం బ్రహ్మానందం తేడా, విషయానందానికి బ్రహ్మానందానికి తేడా తెలుసుకోకపోతే నువ్వు ఏదో పుట్టావు ఏదో పెరుగుతున్నావు అనే దారిలో ఉంటావు, కానీ నీకు సాధన చేయటానికి వీలు పడదు. ఆత్మను కనుగొనుట ఎట్లు? అదే ఆత్మ అనేది ఉందా, ఈ ఆత్మను ఎలా కనుక్కోవాలి అనేది ఇవన్నీ గురువు ద్వారా తెలుసుకోవాల్సిన ప్రశ్నలు. చైతన్యాన్ని కనుగొనుట ఎట్లు? చైతన్యాన్ని చూడటం ఎట్లా? ఇంద్రియాలను అరికట్టుట ఎట్లు? ఇంద్రియాలను మనం చెప్తే వింటలేదే, ఇంకా బాగా ఎగిసిపోతున్నాయి. ఒక గోడకి బంతి నేసి కొడితే ఎంత ఈజీగా ఉందో, ఇంద్రియాలని అరికట్టాలంటే ఇంకంత స్పీడ్గా పనిచేస్తున్నాయి. మరి దీన్ని అరికట్టేది ఎట్లా? ఎరుకులో నిండుట, లేకపోతే దీన్ని సాక్షిగా ఉండటం అంటారు. ఎరుకులో మనం ఎప్పుడూ ఎన్ని ఎరుకులోనే చేస్తున్నాం, ఎరుకు లేకుండా ఉండాలి. ఎరుకు లేకుండా స్థాయికి ఎలా జరిగితే మనం ఎరుకు లేకుండా అవుతాం అంటే సమాధి స్థితికి ఎలా అవుతాం? ప్రతి అవయానికి ఉపదేశం ఎట్లా? మీకు ఉపదేశం అనేది మనిషికి చేసుకుంటారు కానీ ప్రతి అవయానికి ఉపదేశం ఉంటుందా? ఓహో, ఇది కూడా చాలా అవసరమే. ఇవన్నీ గురువు ద్వారా నేర్చుకోవాలి. ఎరుక లేకుండుట నేను, నువ్వు సమాధి స్థితికి ఎలా అవుతావు? నేను ఏనుంటా, నేనుగానుంటా, నేను ఏనుంటా, నేనుగానుంటా అనేది రెండు రకాలు. ఎలాగంటే భగవంతుల్లో ఉండటం ఒకటి, భగవంతుడిగా ఉండటం వేరొకటి. అంటే భగవంతుడిగా ఉండగలగాలి. అలాగే వైద్యో నారాయణ హరి, ఈ వైద్యం నారాయణ హరి అంటాం. వైద్యుడు నారాయణుడితో సమానం, భగవంతుడితో సమానం. ఏంటిది వైద్యో నారాయణ హరి అంటే? వై అంటే వైరాగ్యం కలిగి నీకు భగవంతుడి లాగా నువ్వు అది వైద్యం చేయగలిగితే అప్పుడు నారాయణుడివే. ఇవన్నీ కూడా ఆచరణం అంటే ఏంటి, ఇవన్నీ కొన్ని తెలుసుకున్న తర్వాత అప్పుడు మనం భగవంతుడు కావాలంటే ఆత్మదర్శనం లేకపోతే ఎన్ని పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు చేసినా ఫలితం సున్నా. నువ్వు ఇంకా ఆ ఊర్లు ఈ ఊర్లు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఆ తీర్థయాత్రలో దేనికోసం అంటే శుద్ధిపరచడానికి. నలుగు పెట్టిన పార్వతీదేవి నలుగు పెట్టుకుంది అంటే పార్వతీదేవి ఇవన్నీ కూడా చేసి ఆ వచ్చిన నలుగుని మురికిని ఒక వినాయకుడిగా ఒక మనిషిగా మార్చింది. తర్వాత వినాయకుడిగా అయ్యాడు. అది ఇది తెలిసిన కథ అది అందరికీను. దీనికి చదువుతో పని లేదు. ఇది ఆత్మజ్ఞానం కావాలంటే చదవాలి అనుకున్నాము సర్లా, చదువుతో పని ఏమీ లేదు. గృహస్థులకు ఏ ఆటంకం లేకుండా సంసారం చేసుకోవచ్చు. ఏ మీ ఇష్టం, ఏ జాతిలో పుడితే అదే ఆహారంగా తీసుకోవచ్చు. నువ్వు తిన్నది కానీ ఇంకోటి కానీ దానికి సంబంధం లేదు. ఎన్ని జన్మలెత్తినా పొందనటువంటిది ఒక క్షణంలో రెప్పపాటు కాలంలో పొందవచ్చు. ఇది సూక్ష్మం తెలుసుకున్నావంటే ఒకసారి దాన్ని సాధన కంటిన్యూ చేయాలి. కురితే గంగా సాగర గమనం, వ్రత పరిపాలన మదవాదానం, జ్ఞానవేన సర్వమతేన ముక్తిం అభజతి జన్మశతేన. వంద జన్మలెత్తినా లభ్యం కానటువంటిది నీకు ఎన్ని జన్మలెత్తినా లభ్యం కానిది క్షణంలో. కృతే గంగా సాగర గమనం అంటే అన్ని తీర్థయాత్రల కంటే ముఖ్యమైనది గంగా అనేది సాగరంలో సముద్రంలో కలిసేస్తుంది. ఆ యాత్ర అన్నిటికంటే గొప్పది. అటువంటి గంగా యాత్ర సాగర దీంట్లో చేసిన సాగర గమనం యాత్ర చేసిన కురితే గంగా సాగర గమనం, వ్రత పరిపాలన మదవాదానం, ఎన్ని వ్రతాలు ఎన్ని పూజలు చేసాం, ఎన్ని వ్రతాలు యజ్ఞాలు చేసాం, అన్ని చేసినా ఉపయోగం లేదు. నీకు ఎప్పుడు ఉపయోగం? జ్ఞానం కలగాలి నీకు. ఆ జ్ఞానం కలగనంత వరకు వంద జన్మలు ఎత్తినా గిరగిర తిరుగుతూనే ఉంటావు, పుడతా ఉంటావు, చచ్చిపోతూ ఉంటావు. నీ భార్య ఎవరు, నీ కుమారుడు ఎవరు? చాలా విచిత్రంగా ఉంది సంసారం. నీవు ఎక్కడి నుండి వచ్చావు? తత్వం చింతయ తత్వమెరిగి తచ్చాడకున్నతో తరింపలేవు తండ్రి. నువ్వు తత్వం ఎరగాలి. ఈ తత్వం తెలుసుకోకుండా నువ్వు కాతే కాంత కస్తే పుత్ర, నా భార్య ఎవరు, నీ పుత్రుడు ఎవరు? సంసారం అనేది చాలా చిత్రంగా ఉంటుంది. కొంచెం ఒక్కసారి మీరు చిన్న బాల్యం నుంచి యవనం నుంచి ఎలా తిరిగారో అన్నీ ఒక్కసారి ఇస్తే అది స్వప్నతుల్యంగా ఉంటుంది. జీవ కచ్చత్వం కాకుతా అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతావు పోయినప్పుడు? తత్వం చింత తదేబ్రత. ఈ తత్వం తెలుసుకోకుండా నడిస్తే నువ్వు ఎంతకాలమైనా అలాగే చావు పుట్టుకల్లో తిరుగుతూ ఉంటావు. భగవంతుడు ఏంటి అని కనుగొనాలంటే పిచ్చివాడు అవుతావు. నీవు భగవంతుడు కావాలని కోరుకో, తత్వం తెలుస్తుంది. నీకు తత్వం తెలియాలంటే నేను భగవంతుని కావాలి అనే కాంక్ష నీలో ఉండి దాన్ని చేస్తే నీకు తత్వం తెలిసిపోద్ది. ప్రకృతే గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మ తాన కృష్ణ విదోమందాన్ కృష్ణ విన్న విచారయే. ప్రకృతి గుణములతో మోహితుడైన మనుషుడు సంసారంలో మిక్కిలి ఆసక్తులవుదురు. మనం సహజంగా ఈ ప్రకృతి శాశ్వతం, నా శరీరం, అమ్మో నేను ఇంత గొప్ప పనులు చేశాను, ఇది గొప్పవాడిని అనుకునేవాడు, ప్రకృతిలోని జీవించేవాడు. అటు వారికి జ్ఞానం ఎప్పుడు చెప్పకూడదు, ఈ సూక్ష్మాన్ని చెప్పకూడదు. చెప్తే వాడు పెద్దవిని పెడతాడు. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచా శుశ్రూష వేవాచం నచమామే బిడ్డేటి. తపస్సు చేయాలని కాంక్ష కావాలి, భక్తుడు భక్తుడై ఉండాలి. అటువంటి వాడికే నువ్వు చెప్పాలి. కానీ నువ్వు అందరికీ ఈ సూక్ష్మాన్ని అందిస్తే అది వ్యర్థమైపోద్ది. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన చేవయ ఉపదేశంతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన. దండములు ఆచరించుతూ సేవలు చేస్తూ కపటము లేక భక్తి శ్రద్ధలతో ఉన్న వారికి మాత్రమే ఈ సూక్ష్మాన్ని అందించాలి. విషయానందం ఒకటి, బ్రహ్మానందం రెండు. విషయానందం బ్రహ్మానందం అంటే ఏంటో తెలిస్తే అప్పుడు అదే మనం విషయానందంలో ఉన్నాం, ఆ బ్రహ్మానందంలో ఉండాల్సిన వాళ్ళం విషయం ఏంటి అయితే ఏమంటే ఆరు వృక్షోర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. శమము అంటే ఏంటంటే మీకు యోగం వచ్చింది, తెలిసింది, సూక్ష్మం తెలిసింది, కానీ ఈ మనసు కోతి, మనసు ఏం చేస్తుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మీ మనసు ఎక్కడ తిరిగింది? యహో ఇది అమెరికా వెళ్ళిపోయింది ఏంటి నా మనసు ఇప్పుడు, ఆహా అని మళ్ళీ అక్కడి నుంచి ఈ మనసును మళ్ళీ ఆత్మ వైపు చెప్పాలి. అలా అటు వెళ్ళిపోతా ఉంటే మళ్ళీ తిప్పుతూ ఉండాలి, అది వెళ్ళిపోతా ఉంటే మళ్ళీ తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా మనసును తిప్పేదాన్ని శమము అంటాడు. శమము, ఈ శమాన్ని ఈ అందుకనే మనం విషయానందం బ్రహ్మానందం గురించి కూడా తెలుసుకుని ఉండాలి. జగత్ సత్యమని ఈ శరీరం నేనేనని తలంపులో మెలగి తన మనస్సును సచ్చిద అన్ని వాటితో నంద నేను ఈ ప్రకృతి శాయిత్వం ఈ కనపడేవన్నీ కూడా మన ఈ బిల్డింగ్లన్నీ నాయే కదా, అబ్బో ఇంకా రెండు బిల్డింగ్ కొంటాను నేను అనే విషయాన్ని కూడా విషయానందాలు. బ్రహ్మానందం అంటే ఏంటంటే తాను అంతర్ముఖుడై ప్రకృతిలో ప్రతిదీ గోచరించుతున్నను అది స్వప్నతుల్యముగా నుంచి ఆత్మలో ఆనందించుట. ముందు ఏం చేయాలంటే మీకు కొన్ని పాటల్లో కూడా తెలియపరుస్తాను. ఇది ఏమిటంటే నీకు బ్రహ్మానందం అనేది ముందు ఆత్మలో తన ఆత్మలో గ్రహించగలిగితే అప్పుడు ప్రకృతి అంటే ఏంటి, ప్రకృతిలో ఏ ప్రాణిలో కూడా ఇవన్నీ ఏమిటి ఎలా వచ్చినాయి అనేది మీకు అర్థమవుద్ది. బాహ్యంలో గోచరించినవి అన్నీ పరమాత్మయని అంతయు వ్యాపించి ఉన్న పరమాత్మగా నుండుట. అంతా ఏమిటంటే ఇక్కడ నీవు నీ ఆత్మలో దర్శనం అయ్యగలిగితే, నీవు నీలో భగవంతుని చూడగలిగితే నీకు బాహ్యంలో ఉండాలన్నీ కూడా భగవంతుడే. ఆహా, ప్రతి జడమవని లేకపోతే స్థావరాలవని అయితే ఏటిని చూసినా ఈ భగవంతుడే. అనవసరంగా మొక్కను పీకేస్తే ఒక పాపమే అని నీకు కలుగుతుంది. అలాగా అట్లనే ప్రకృతిలో గోచరించినవి పరమాత్మ అని అనుకున్నాను, తాను సర్వవ్యాపకత్వము నాకు చేరలేకున్నా నీవు అలా అనుకుంటా అనుకుంటూ కొంతకాలం సర్వవ్యాపత్వానికి చేరుకోవాలి. చేరలేకపోతే అన్నమును అనేక విధముల వర్ణించినను కడుపు నిండదు. అబ్బా ఏమి రుచిగా పెట్టాడురా, ఆహా ఎంత ఇన్ని పెట్టాడు, బోళ్ళని ఇవి పెట్టాడు, స్వీట్లు హాట్లు అన్నీ భలే పెట్టాడులే అని అనుకుంటుంటే నీ కడుపు నిండుద్దా? నిండదు. అన్నాన్ని ఇన్ని రకాలుగా వర్ణించి చెప్పుకున్నా కడుపు నిండదు. అది అలాగే పంచదార పంచదారను ఒక కాగితం మీద రాసి నాకితే పంచదార తీపి రాదు, తీపి నీ నాలుక తీపి అవ్వదు. అలాగే విశ్వమంతయు భగవంతుడే అని చెప్పుట అవుతుంది. అందుకని నీవు అన్నిట్లోనూ భగవంతుడే భగవంతుడే అని భావంతో కొంతకాలానికి ఏమవుద్దంటే అది అన్నిట్లోనూ నీకు భగవంతుడు కనపడగలుగుతాడు. ఒక మనిషికి ఏ అవయవమునకు వ్యాధి కలిగినా ఆ అవయవమునకు మాత్రమే మత్తు ఇచ్చినా ఆ రోగికి అంతయు తెలియకుండును, కానీ బాధ తెలియదు. అట్లనే అంతర్ముఖునకు ప్రకృతి చేష్టలు గోచరించును, కానీ అతడు అంతర్ముఖుడై ఉండుచే ప్రకృతిలో ఏది అతన్ని హానిపరచజాలవు. ఇక్కడ ఏమిటంటే తను అంతర్ముఖుడై ఇచ్చేస్తే ప్రతిదీ ఎదురుగుండా ఉండాది కూడా ఆ వస్తువులన్నీ కూడా అవే నా జాతికి చెందినవే, అవి కూడా నాలాగా చైతన్యమే అని గ్రహించగలిగితే అప్పుడు ఏది నిన్ను హాని చేయలేవు. ఒకవేళ అడవిలో కూర్చున్నా కూడా ఆ అడవి జంతువులు కూడా నీ పక్కన పడిపోతాయి కానీ నీకు హాని చేయలేవు.
అది బ్రాహ్మణుడు బ్రహ్మనిష్ఠుడై ఉన్నను కొంత విషయాల్లో నుండి ఇతరుల నుంచి చెప్పుతూ జీవిస్తున్నాను. బ్రాహ్మణుడు నిజంగా బ్రహ్మనిష్ఠుడై ఉంటేనే బ్రాహ్మణుడు అనాలి. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. అయితే ఏమండి స్వామి, మాకు మా పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మంచి చూడండి, లేకపోతే ఏదో కార్యక్రమం కావాలంటే గృహప్రవేశం ఉండి అది చేయమంటే ఇటు విషయానందంలోనూ అటు బ్రహ్మానందంలోనూ ఇంట్లోనే ఉంటాడు. కానీ సాధువు అనేవాడు ఎప్పుడు బ్రహ్మానందంలోనే తిరుగుతున్నా, నడుస్తున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా బ్రహ్మానందంలో ఉంటాడు. కనుక పది మంది కూర్చున్నప్పుడు బ్రాహ్మణులు, శూద్రులు, వైశ్యులు వీళ్ళందరూ కూర్చున్నప్పుడు క్షత్రియులు బ్రాహ్మణునికి ఉన్నత స్థాయిని స్థానం ఇచ్చి కూర్చోబెట్టాలి. అదే ఒక సాధువు కానీ సన్యాసి కానీ వచ్చింటే అక్కడికి సన్యాసికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడు అతను దీంట్లోనే ఉంటాడు. ఇందుకు ఉదాహరణ మీకు ఒక మంచి ఉదాహరణ ఏంటంటే, చంపాకుడని ఒక ముని, మహాముని ఉండాడు, మంచి తపస్సు చేసినటువంటి వాడు. భీష్ముడి దగ్గరికి వచ్చాడు. భీష్ముడు అంటే శంతను యొక్క కుమారుడు భీష్ముడు. ప్రతి భీష్మ ప్రత్యేకం చేయటం వలన అతను భీష్ముడు అన్నారు. ఇలా అంటాడు, ఆధిపత్యానికి సంబంధించిన కార్యభారంతోనే నీవు ఎప్పటికీ తలమునకలై ఉన్నట్లయితే కోరికలు లేనివాడవే. భీష్ముడికి నేను ఈ రాజ్యాన్ని నేనే పరిపాలించాలని కోరికలు లేవు. కానీ నీవు ఆత్మానుభూతిని కలిగించే శ్రేయో మార్గంలో చరించలేవు. నీవు భగవంతుడు కావాలనే మార్గంలో చరించలేకపోతున్నావు, చరించలేవు కూడాను. ఎంతమంది కార్యభారాలను అదే ఆడికి వేయాలి, ఈ విధంగా ఈ రాజ్యాన్ని అంతా కూడా మా మనవడికే ఉపయోగపడాలి అనే స్థాయిలో నువ్వు తిరుగుతున్నావు. స్వధర్మాచరణంలో ఎంతటి కష్టాలనైనా ఎదుర్కొని ముందుకెళ్ళవలసినదే. నీకు ఈ విషయానందంలోకి వస్తే ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకు వెళ్ళాలి. కానీ పరమానంద ప్రాప్తి లేదా భగవత్ సాక్షాత్కారమై ఏకైక లక్ష్యంగా జీవించే సాధకుల కోసం కాదు. నీకు భగవంతుడు కావాలి అనే కోరిక ఉండేవాడు మాత్రం అది కాదు. కోరికలు లేకపోయినా సంగత్వం వేడ వేడని కారణంగా శ్రేయో మార్గానికి ఆటంకమయ్యే అవకాశం ఉంది. ఏంటంటే నీ కోరిక లేకపోయినా నీ ఎంత మటుకు విషయానందంలో పాకులాడుతున్నానే, ఇది నేను అలా కాదు, భగవంతుడి కోసం నీ పుట్టింది, మళ్ళీ మానవ జన్మ భగవంతుడిలో కలవటాకే కనుక మనం ఈ విధంగా చెయ్యాలి అనే అవకాశం ఉంది. అటువంటి వారు సమాజంలో అందరికీ అందరినీ ఉద్ధరించే బాధ్యత అతని భుజాన వేసుకోవడం ఎంతవరకు సమంజసం? నీవు భగవంతుని చేర చేరాలనే భావన లేకుండా ఇంకా రాజ్యాన్ని పెంచుకోవాలి, నా మనవాళ్ళకి ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని కోరికలతో నువ్వు, నీకు కావాలని కోరిక లేదు, కానీ ఆ రాజ్యం అందరికీ మా వీళ్ళకే ఏర్పడాలి అనే భావన చూసావా, నిన్ను ఆ స్థాయికి తీసుకెళ్ళనివ్వదు. సమాజానికి మాత్రం ఉద్ధారకుల అవసరం ఎంతో ఉంది. ఈ సమాజానికి ఉద్ధరించే వాళ్ళ అవకాశం లీడర్షిప్ అంటూ ఉండాలి. ఇక్కడ సృష్టి అంతా కూడా లీడర్ ఫాలోవర్ అని రెండు రకాలు. ఒకటి లీడర్ అంటే ఏంటి? అరే అక్కడ దారి కడ్డంగా ఆ చీపురు కట్ట ఉందిరా, ఆ తీయిని పక్కన పెట్టండి అంటాడు. ఈ ఫాలోవర్గా తీయమంటే చీపురు కట్ట పెట్టాడు, కానీ తనకు స్వయంగా పుట్టదు. ఈ పని ఇది తప్పు ఇది ఒప్పు అని అతనికి తెలీదు ఫాలోవర్. అందుకని లీడర్ అవసరం ప్రతి ఒక్క దీనికి ఉంది సమాజానికి. కానీ ఆధ్యాత్మికంగా మాత్రం తాను పతనమవుతూ మరొకరిని ఉద్ధరించడం సాధ్యం కాదు. కానీ ఆధ్యాత్మిక రంగంలో ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మయో హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మన. నిన్ను నువ్వు ఉద్ధరించుకో ముందు. నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే అప్పుడు ఇతరులను కూడా నువ్వు ఉద్ధరించవచ్చు. నువ్వు ఉద్ధరించుకోవరగా నువ్వు బాగుపడక నువ్వు ఆయన ఏం బాగు చేస్తావు? తరిస్తాడు. తరువాత లోకాన్ని తరింపు చేస్తాడు. ముందు తాను తరిస్తాడు, ముందు తను ఉద్ధరించి తర్వాత లోకానికి మేలు చేస్తాడు. వెలిగిన దీపం మాత్రమే మరొక దీపాన్ని వెలిగించగలరు. వెలుగుండా దీపం అయితే ఇంకోటి వెలిగిద్ది, కానీ ఇది ఆరిపోయి ఉంటే అదే వెలిగిస్తుంది. సంగత్య సంగత్వాన్ని త్యజించి సత్యరూప జ్ఞానాన్ని పొందిన వాడు మాత్రమే కర్మల చేత బద్ధుడు కాకుండా ఉండగలడు. ఈ కర్మల చేత బద్ధుడు కాకుండా ఉండాలంటే యజ్ఞరూపమైన కర్మను చేయాలి. ఇది జ్ఞాన మార్గం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచార. గృహస్థులకు కర్మలను యజ్ఞరూపంగా ఆచరించుటనట్లే చేయాలి. ఇది ఉదాహరణ, మీకు అంత బాగా చేశారు, ఇన్ని చేస్తూ ఉన్నారు, ఆ సాధన బాగా జరుగుతుంది. జరుగుతూ ఉండగా మరి మధ్యలో విషయానికి వస్తే వచ్చేది అపకారం ఏంటి, నష్టం ఏంటి చూడండి. సౌరి మహర్షి ఎంతో వృద్ధుడై ఉండి ఆయన సౌరి మహర్షి బాములు భూమి మీద కూర్చుని తపస్సు చేసాడు చాలా కాలం. తర్వాత నీళ్ళలో మునిగి నీటిలో ఉండి ప్రాణవాయువు కూడా లేకోకుండా తపస్సు చేశాడు. నీటిలో ఉండి తపస్సు చేస్తూ చాలా కాలం చేసి ఒకసారి కళ్ళు తెరుస్తాడు. తెరిచేటప్పుడు అక్కడ చేపలు ఆడుతా ఉంటాయి. ఆ చేపను చూసి అరే నేను పెళ్లి చేసుకోవాలరా అనేది ఏర్పడింది. ఏర్పడి చేపలు ఆడుకోవడం చూసి యాభై మంది భార్యలు యాభై మంది చేసుకున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళి ఆయనకి ఆ రాజుగారికి యాభై మంది పిల్లలు. నేను పెళ్లి చేసుకోవాలి, నాకు ఒక అమ్మాయిని ఇస్తావా అంటే, మీరు అదే స్వామి, మీరు కావాలంటే యాభై మంది ఇస్తానని యాభై మంది పిల్లల్ని ఇచ్చాడు. ఆ యాభై మందికి వేలలో పిల్లలు పుట్టారు. అలా సంసారంలో పడిపోయాడు. నీకు అంత తపస్సు చేసిన వాడు కూడా విషయానందంలో పడ్డాడు. అందుకని ఇక్కడ ఉదాహరణ, సింహం వ్యాకరణ శాస్త్ర నిర్మాత అయిన పాణిని మహర్షి ప్రాణాలు తీస్తాడు. ఇక్కడ వ్యాకరణ శాస్త్రం రాస్తున్నాడు. ఒక శాస్త్రం ఏదో రాయాలంటే అతను ఏం చేయాలంటే విషయానందంలో ఉండాడు. చక్కగా పరమ బ్రహ్మానందంలో ఉండగలిగిన నేర్చిన వాడు విద్యలు బ్రహ్మ భగవంతుల్లో ఆత్మ దర్శనం చేసుకుని ఆత్మలో జీవించగల శక్తి ఉండి కూడా విషయానందంలో ఉండే శాస్త్రం వ్యాకరణ శాస్త్రం రాస్తుంటే పక్కన సింహం చూసి అక్కన మింగింది. ఏనుగు మీమాంస శాస్త్ర రచయిత అయిన జైమిని నిన్ను చటాలను చంపింది. జైమిని అంటే వ్యాస మహాముని శిష్యుల్లో జైమిని ఒకడు. ఆ జైమిని ఈ వ్యాస మహాముని ఏం చేశాడంటే మూడు నాలుగు శాస్త్రాలు తను పుక్కిటి పట్టాడు. కానీ శిష్యులు నాలుగు శాస్త్రాలు పట్టే శక్తి లేదు. అందుకని ఒక్కొక్కడికి ఒక్కొక్క శాస్త్రం ఇచ్చాడు. అటువంటి జైమిని మహాముని తపస్సు మహా మహర్షి ఏం చేశాడు, ఏం మా మీమాంస శాస్త్రాన్ని రాస్తున్నాడు. ఆ రాస్తా ఉండగా ఏనుగు చూసి అడవిలో కూర్చుని చెట్టు కింద రాస్తుంటే ఏనుగు చూసి చంపేసింది. అలాగే మొసలి చందోజ్ఞాన నిధి అయిన పింగళ పింగళుని సముద్రాన్ని నీట ముంచి చంపేసింది. ఈ విధంగా మొసలి ఆ నది తీరంలో కూర్చుని ఈయన చందోజ్ఞ ఛందశాస్త్రాన్ని రాస్తున్నాడు. రాస్తా ఉండగా ఆమె మింగేసింది మొసలి. అతులందరూ మహాత్ములే, సత్యలందరూ కూడా మహాత్ములే. అందరూ అంతర్ముఖత్వం ఎరిగిన వారే. అది అంతర్ముఖం అంటే తెలియదు అనేది కాదు, అంతర్ముఖానికి వెళ్ళి తపస్సు చేయగలిగే వాళ్ళే. కావ్య రచన అనే విషయానందంలో ఉండి అతులయ్యారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇది సాధన తైలధార వలె కంటిన్యూ చేయండి, మళ్ళీ విషయానందంలో చిక్కుకోమాకండి. దీనిని గమనించ నేరవలసినదేమంటే సదా ఎల్లవేళలా సర్వవ్యాపకత్వంలో ఉండవలను. ఎప్పుడు ఎల్లవేళలా కూడా వ్యాపకత్వంలో సర్వవ్యాపకత్వంలో ఉండగలిగితే నీవు మోక్షానికి అర్హుడు. అందుకే మోక్షగామికి మైథున జీవితం ఎన్నడూనూ సరిపడదు అంటారు. మైథున జీవితం అంటే సంసారంలో ఉంటే ఏదో ఒకటి లాగేస్తుంది. అందుకని నీకు ఏమిటి అంటే ఇక్కడ వైరాగ్యం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే సంసారంలో లేకపోతే వైరాగ్యానికి ఆటంకాలు కలుగుతాయి. అందుకని వైరాగ్యం నీకు సంసారంలో ఉండి మోక్షగామికి జనక మహారాజు ఎప్పుడు ఆ ఆ యొక్క దీంట్లో ఉండేవాడిని మనం ఎత్తుకుంటామని అంటే ఖచ్చితంగా వాళ్ళు పేరులోకి రారు. ఈ గృహస్థాశ్రమంలో మోక్షానికి అందుకని సన్యాసాశ్రమం వైరాగ్యం కావాలంటే సన్యాసం తీసుకోండి అంటారు. వైరాగ్యం కావాలి, వైరాగ్యం పొందలేనివాడు వైరాగ్యం సంసారంలో ఉండి వైరాగ్యంగా ఉండి ఆ కొన్ని ఎంతవరకు సంసారంలో ఉండాలి ఎంతవరకు ఉండకూడదు అని తెలుసుకుని నడవగలిగితే అప్పుడు సంసారంలో నువ్వు ధన్యుడిగా అవుతావు. హరి ఓం నమో నారాయణ.